షేక్ ఆ, షే- ఆ, పడుతున్నాయి.
హాయ్ అండి, welcome to my channel Esther Thomas village vlogs. మా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. Please like and subscribe.
Bus ఏంది ఆడ హాస్పిటల్ కాడ దిగుతా నేను. ఆయమ్మి ఎట్ట నడుచుకుంటూ పోతుందా ఆడ నుంచి?
ఎన్ని రౌండ్లు తిరుగుతున్నావే నువ్వు?
ఏమి తీసుకుంటున్నావేమోని.
బాగాలేవు పండ్లు.
అవే బాగు బాగులేవంటే
బాగున్నాయి కాడికే ఏరుకో, అన్నీ ఏరేసింటారు ఆల్రెడీగా.
అన్నీ అక్కడ ఊర
వద్దనంటాయి దేవుడా.
రోడ్డు మీద పోయి చేపించుకోవచ్చు కదా.
ఊరల్లా
ఎవరు పోతారు?
ఊరల్లా పోయింటాయి. మట్టసని ఊరల్లా కాయలు
ఎంత ఎంతకి ఇచ్చావు? ఇరవైకి ఇయ్యి.
ఇంకా అన్నీ తగ్గియాలంటే కాదులే, ఇరవై ఐదు ఎత్తుతాయి.
నువ్వు ముగ్గేచ్చావని నేను నుంచి తీసుకుపోతాను.
అట్లా
పది రూపాయలు పది రూపాయలు డిస్కౌంట్ కొట్టినావు ఈ నుంచి మోసినాను.
ఈ నుంచి మోసుకొని పోవాలా నేను నంద్యాలకు వస్తా.
నంద్యాల కాదు ఏమా వదిలిపెట్టి వండి పెడుతున్నావా?
మా నాన్న ఆల్రెడీ ఏవి
నేను కొంచెం
మీ పిల్లోనికి మీ పిల్లోనికి స్వామి, మీ
మా పిల్లోనికా?
నాకు బాగాలేదు పండ్లే బాగాలేదు.
పిల్లోనికి.
నిన్న ఐదు, ఇవాళ ఐదు, పది ఇవాళ తీస్తాడు ఇలా చెట్టుతావు. నేను తీస్తా,
ఇవి ఎంత కే కేజీ ముప్పై రూపాయలు అవి.
నేను తీస్తా. ఇంకా
ఓయమ్మ,
ఇదో వేసిన చూడు,
రేపు ఒక బాక్స్ తెచ్చాలి మీకు.
ఇది బొర్రనట్టుంది.
ఇట్ట ఇది ఇట్టాడి పండు తెచ్చేయాలంటే కుదరదు.
ఇది బాగాలేదు. ఇది పొద్దునకే కదా ఇంకా.
అన్నీ చూపెట్టుండదు.
వేసుకోలే ఇంకా. రేపు మా నాన్నకంటే నేను ఫోన్పే చేస్తా, ఒక వంద రూపాయలు వేస్తా.
వేసి వాడికి చెప్పాలా నువ్వు రా కూరగాయల రంగం అని చెప్పంటే ఇచ్చా, లేకుంటే నువ్వు చెప్పుకుంటే ఇయ్యను మళ్ళా.
కలతమ్మ,
వాడు నాకు ఫోన్ చేస్తాడు,
చెప్పమ్మా అన్నకు.
నేను ఫోన్పే చేసి మా నాన్నకి ఫోన్ చేస్తా చూడు.
నేనే కాదు అందుకే ఫోన్ ఫోన్ చేసి చెప్పు కూరగాయలు అని చెప్పు, నూరు రూపాయలు కొట్టినానని చెప్పు.
సరేలే, ఖచ్చితంగా ఉంది నీదే అనుకొని నేను చెప్తాన్నా. వేరే వాళ్ళదంట అది ఫోన్పే అని. ఫోన్పే నెంబరు ఈయనది కాదంట. కలతమ్మ, వాడు వచ్చాడేమో అనుకుంటే వాడు ఇంకా రాలేదే.
ఫోన్ చేయి.
కూరగాయలు మా ఇంటి దగ్గర తక్కువకు దొరుకుతాయి, అయినా కొంచెం మంచిగా వేస్తాయి. ఇప్పుడు మూడు రకాల కూరగాయలు తీసుకున్నాను, అరవై రూపాయలు. ఒక బీట్రూట్ తీసుకున్నా, బీట్రూట్ నేను తినేకనమాట. మా మా ఇంటి దగ్గర అనుకో వాళ్ళు ఎంత చెప్తే అంతకే కొనుక్కోవాలి. ఇంకా మా ఆయన అయితే ఇంకా బేరాలు ఆడకుండా వాళ్ళు ఎంత చెప్తే అంతకే తీసుకొచ్చాడు. అందుకే ఇంకా ఇవి తీసుకున్నా అనుకో ఒక మూడు రోజులకి వస్తాయి కూరగాయలు. నా డబ్బులు నా డబ్బులు వాడుకున్నాను ఓనుకోలు అనేదల్లా. ఇంకా వెళ్ళిపోవడమే. తనైతే రాడు, ఇంకా నేనే బండి ఎక్కిపోవాలా. బస్సు పోతా, ఈడెక్కితే ఆడ దిగుతా, డైరెక్ట్ రాఫ్ హాస్పిటల్ దగ్గర దిగుతా. అదే బా ఆటోలో అనుకో మళ్ళా రెండు చోట్ల మారాల. మా అన్న మా అన్న ఉండింటే నన్ను దింపేవాడు నంద్యాలలో. వాడు ఆడిపోయినాడో లేడు. ఇంకా మనం బ్యాగ్ తగిలించుకొని పోదాం. ఫోన్ బస్సుకు ఉందే లేదో చిల్లర. నా దగ్గర ఫోన్పే అలవాటైనాక చిల్లర అస్సలు ఉండడంలే. ఉందో లేదో డబ్బులు వేసి ఉందిలే. ఇరవై రూపాయలు టికెట్ ఎంతనో. టికెట్ ఎక్కువ అడిగితే అయిపోయాంగా నేను ఫసక్ ఫసక్. ఓకే, ఇంకా మనం వెళ్దాం, ఇంటికి వెళ్దాం నంద్యాలకు. బ్యాగ్ ఇక్కడ తగిలించుకుందాం. మనసా మన్నించమని అడగనులే. ఏ మోసుకొని పోవాలా? ఏమన్నా మర్చిపోయినానా లేదా అని ఒకటికి రెండు సార్లు చూసుకుంటే ఇటుకొచ్చినాను అనుకో. నాది ఒక డ్రెస్ ఉండాలి ఈడ, అది ఉతికి ఉతుకో ఉతకాల. ఇంకా ఎప్పుడు మళ్ళీ వచ్చా, మళ్ళీ వచ్చినప్పుడు తీసుకోవచ్చులే. ఇంకా బాత్రూమ్ ఉండాల. ఉన్నాడు.
ఈడ పది, ఆడ పది, ఇంకా ఆటోలకు పోవచ్చు.
బస్సు కోత మళ్ళీ ఎన్నిసార్లు మారాలని.
ఆడ మచ్చుకుంటాయి నూనె పనులు.
పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు ఆడ. బస్సు పోతే ఇంకా డైరెక్ట్. బాగున్నా మేడం, మీరు బాగున్నారా? ఇప్పుడే తమ్మేనికని వచ్చిన, తమ్మేనిక తమ్మేసిపోదామని వచ్చిన.
మందారం పూలు పెట్టుకోండి. చేసిన మళ్ళా
వేసిన వేసిన కాడికి అవి అక్కడ పోయి వేసొచ్చన్న వాళ్ళ ఇంటికి వెళ్ళి.
ఎక్కడనే
మా వదిన నా బ్యాగ్ చెక్ చేస్తుందండి, ఏం తెచ్చుకున్నావని.
చెప్పు, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నావా?
నేను దగ్గర
నా బ్యాగ్లో ఏమేమి ఉన్నాయా అని చూస్తుంది.
ఏమో చూచందా పనికి మళ్ళీ వెళ్ళ పెట్టుకుని చూడు. పనికిరాని వాడేసుకోదు. కలర్ పోయినటివి,
ఇవెల్లా వాడుకునేటివేనే.
కలర్ పోయినాయి కదనే.
ఆహా అవి కాదు, కమ్మలు కాదు, అవి ఎల్ల పూసుకునేటివి, మంచి మంచివి అవి.
నువ్వు మళ్ళీ ఇవి వాడేయాలి కదా. కలర్ పోయినాయి ఇవి పెట్టుకుంటావు. ఇవి ఇవి పడేయాలి కదా మళ్ళీ.
అవెల్లా పిచ్చి కమ్మలే.
దీంట్లో చిరుగు కాదు, ఇంత రాతేవారం అనుకోని కూరగాయలు తెస్తాను.
మా వదిన ఇప్పుడు దాకా నాది చెక్ చేసిందండి, ఒకటేమని గొనుగుతుందండి. వైరాభంగా వైరాభం. ఆల్మోస్ట్ నేను బ్యాగ్లో నేను వాడేవన్నీ నా బ్యాగ్లో ఉంటాయి. ఎనీ టైం ఎనీ టైం నా బ్యాగ్లో పెట్టుకొని ఉంటా, తిరుగుతా. నేను ఆడిపోతే అటు ఉంటాయి. ట్యాబ్లెట్లు కూడా ఉంటాయి. ట్యాబ్లెట్లు నేను ఇంకా ఈరోజు ఉండను కదా ఇక్కడ, ఇప్పుడు పోతాను కదా, అందుకు ట్యాబ్లెట్లు తెచ్చుకోలే. వా చేస్తలే. మా అమ్మ నాకెళ్ళి చూస్తుంది ఒకటేమని. ఇంటికి వచ్చి ఇంకా నన్ను తొందరగా ఇంటికి పంపి చూస్తుంది దావకెళ్ళి. ఏడుస్తుంది ఇంకేమన్నా అంటే, ఉండొచ్చు కదా రెండు రోజులు అంటుంది. నేనైతే బస్సు కోవాలనుకుంటున్నా, ఇంకా ఏది ఎక్కుతానో తెలియదు. ఏమో ఏమో ఏమో
షేక్ ఆ, షే- ఆ, పడుతున్నాయి.
వచ్చిందే, బాగా వచ్చిందే. ఈమె తెంపితే ఏమంటుందో. హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టు ఫ్రెండ్స్, మంది చెట్టు ఇది, మాది మందిది. బాగుంది. ఏంది ఆడ హాస్పిటల్ కాడ దిగుతా నేను. ఆయమ్మి ఎట్ట నడుచుకుంటూ పోతుందా ఆ నుంచి?
ఎన్ని రౌండ్లు తిరుగుతున్నావే నువ్వు?
ఫ్రెండ్స్ ప్రియాంక
వద్దు తీయరా.
ప్రియాంక అది మా ఆవు కాదు, మందిది ఫ్రెండ్స్. అది మాది కాదు, అది కూర్చుంటుంది జియా, జియా కూర్చుంటుంది. వా
కూర్చోలేదు పనుకుని నిలబడి
మే అద్దం మే తోకెత్తిల్లా
కొద్ది కొద్దిగా
మా యొక్క గుడ్డక్క ఫ్రెండ్స్. నీకోసం నీకోసం జీవించ చిలక. మా ఇంటికి దారి, అత్తారింటికి దారి ఇది, ఇదే దారి అత్తారింటికి. మబ్బులు కనిపించను. అన్నం తినలేదే, రాత్రికి తింటావా? అన్నం చేయాలనా? మళ్ళీ వేస్ట్ అవుతుంది వండితే. వచ్చిన ఇప్పుడే ఇంటికి నీళ్ళైతే దప్పి అయితేనే నాకు. అంటే మా అమ్మ ఇంటి దగ్గర కాళ్ళ కుళాయి నీళ్ళు తాగుతారు, అవి నాకు అవి తాగితే మళ్ళీ జలుబు పడుతుంది. ఇంటికి వచ్చేదాకా నీళ్ళు ఇంకా అమ్మయ్యా. ఓకే, మా అమ్మల ఇంటికాడ నుంచి మా ఇంటి వరకు వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూరగాయలు తెచ్చుకునేదా నుంచి ఇంకా అవి కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకొని ప్రశాంతంగా రెస్ట్ తీసుకుంటా. ఎడిట్టునే ఉంది నాకు అంత. బస్సులో వచ్చినాను కదా, వాంతికి వచ్చినట్టుంది. బాయ్. నేనయ్యే వచ్చేటప్పుడు చికెన్ పకోడీ తెచ్చుకున్నా, బాగుంటుంది ఆడ.
టేస్ట్ అయితే బాగున్నాయి. ఎమ్మె ఎమ్మె. దీంట్లో దీంట్లో అదేంటి నిమ్మకాయ పిండుకొని తింటే బాగుంటాయి. ఆల్మోస్ట్ ఇంకా ఈరోజు ఊరికి పోయి అక్కడ తమ్మేసి పొదుపులో ఉన్నాను అనమాట. తమ్మేసి వచ్చిన వచ్చి వచ్చి ఈ వ్యాపారాలు వచ్చేటప్పుడు ఆడోళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయనుకో వ్యాపారాలు చేసుకుంటూ వస్తారు దావా. మరి ఇంకా నేను మా ఇంటి దగ్గర మునగ చెట్టు ఉంది, మునగాకు తెచ్చుకుందామని మర్చిపోయినా. ఒకవేళ మళ్ళీ కుదిరితే మళ్ళీ రమ్మంటారేమో, దానికి పోయేవాళ్ళ. పోయి మళ్ళీ పోతే మునగాకు తెచ్చు. అర్రే షట్, నేను ఈ నుంచి అనుకుంటూనే పోయినా, కలబంద కూడా మర్చిపోయినా. కలబంద మెయిన్గా కలబంద మధ్యాహ్నం అంతా గుర్తు చేసుకునే కలబంద తెచ్చుకున్నామని. బొక్క డబ్బులు బాగానే ఉందిలే, బాగాలేదని కాదు, ఊరికే వేస్ట్ ఖర్చులు వల్ల. ఇదైతే మా ఆయనకి. ఇది తినే ఇంతే కొంచెమే. నేను ఈ మధ్యాహ్నం సరిగ్గా తినడంలే, తినబుద్ధి కావడంలే కూడా. ఇంత తిని ట్యాబ్లెట్లు ఉన్నాయి, నేను హాస్పిటల్లో వెళ్ళినా కదా, ట్యాబ్లెట్లు ఉన్నాయి, ట్యాబ్లెట్లు వేసుకొని ఇంకా పండుకుంటాను, నిద్ర పోతాను. బాయ్.